స్వరూపాయ
బ్రహ్మ స్వరూపాయ. ఫైనల్గా మన ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా మనం అయితే ఇంటికి బయలుదేర మధ్యలోకి వెళ్ళామంటే ఇంక అంతే, ఊపిరి ఆడదు. నిజంగా చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు టైం వచ్చి ఆరు పావు అవుతుంది. నేను మార్నింగ్ ఐదు గంటలు లేచి రెడీ అయ్యి ఇప్పుడు మణికర్ణిక ఘాట్కి అయితే వెళ్తున్నాను, మా నాన్నగారు వాళ్ళకి పిండ ప్రదానం చేయడానికి. సో అక్కడికి వెళ్ళాక చూద్దాం, కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంది.
కాశ్యాం దత్తవస్తు బ్రహ్మ స్వరూపాయ
కాశ్యాం గత వస్తు బ్రహ్మ స్వరూపాయ.
గ్రాండ్ ఫాదర్.
आइए भैया, घाट घूमना है। दो सौ रुपये सवारी है, दो सौ घाट घुमा के।
ఫైనల్గా పిండ ప్రదానం కంప్లీట్ అయితే అయిపోయింది. ఇదే మణికర్ణి ఘాట్. మణికర్ణి ఘాట్ దగ్గరే ఇలాంటి పిండ ప్రదానాలు అయితే చేయాలన్నమాట. ఇట్లా పిండ ప్రదానం కంప్లీట్ చేసుకుని ఇప్పుడు ఒకసారి బోట్ రైడ్ వేద్దామని అనుకుంటున్నాను. మరి చూసారా, ఒక్కడే కాశీలో ఎలా తిరిగేస్తున్నాను. అదే నేను ఎక్కడికైనా వెళ్ళాలంటే ఒక్కడే ఎంత భయపడతాను. కాశీ అనేది తిరిగి ఒక అదొక ధైర్యం అంతే. పావురాలు చూడండి ఎలా ఎగురుతున్నాయి, భలే ఎగురుతున్నాయి. అంటే చూద్దాం కూడా. బాబా బాబా భలే ఎగురుతున్నాయి కొంగలు. కొంగలు చూడండి ఎగురుతున్నాయి కొంగలు. ఏమన్నా ఉంది వ్యూ ఇక్కడితో ఎండమాట. ఒకసారి పక్కన చూడండి ఎలా ఉన్నాయో.
కావాలంటే మీరు ఆ పక్క కూడా వెళ్ళి స్నానాలు చేయొచ్చు. ఆ పక్కన అయితే కొంచెం దెబ్బలా ఉంటుంది. ఆ పక్కన అయితే ఒంటి సవారీలు ఇంకా అన్నీ ఉంటాయి, గుర్రాలు అన్నీ చేయొచ్చు. అవతల నుంచి అవతలకి వచ్చాం. ఆ పక్క నుంచి కాశీ అటువైపు ఘాట్స్ దగ్గర నుంచి ఇటు ఎవరైనా సరే నేను కాశీ వచ్చానని తెలుసుకొని ప్రతి ఒక్కరు నా స్టేటస్ చూసి వాటర్ తీసుకురా, వాటర్ తీసుకురా, గంగా వాటర్ తీసుకురండి. ఎంతమందికి అయితే తీసుకుని వస్తాను నేను మాత్రం. నేను తీసుకొచ్చినట్లు అడిగిన వాళ్ళకి అందరికీ ఇస్తాను కొంచెం కొంచెం. మరి బ్యాగ్లో క్యారీ చేయాలి కదా మొత్తం అంతా కూడా, అందుకని ఆలోచిస్తాను. ఇంకా బాటిల్స్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు వాటర్ తీసుకొని అవతల ఘాట్స్ అవతల చివరికి వచ్చి ప్యూర్గా ఉన్న వాటర్ అయితే తీసుకున్నాం మనం.
तो सौ रुपया काटेगा।
మనోడు దాన్ని కూర్చోని అనగానే భలే కూర్చుంటాం స్లోగా. ఓ చూడండి, ఇక్కడ మట్టితో శివలింగం చేసి గంగారత అయితే ఇస్తున్నారు. అది మధ్యలో ఆపేసి బోట్లో మంచి మస్తులు చేసుకుంటున్నాడు బోటుకి. మళ్ళీ చివరికి వెళ్ళాక ఇస్తారా ఎవరేమో అని. ఎండ కొట్టేసి కన్నీళ్ళు తిరిగేస్తున్నాయి. ఫైనల్గా డే టైం కూడా మన బోట్ రైడ్ అయితే అయిపోయింది. మొత్తం బాగుంది, చాలా బాగుంది. చాలా ఎక్కువ క్రౌడ్ ఉంది అసలు, ఒకరికొకరు ఓ తొక్కేసుకుంటున్నారు. మధ్యలోకి వెళ్ళామంటే ఇంక అంతే, ఊపిరి ఆడదు. నిజంగా చాలా దారుణంగా ఉంది. కాశీలో దగ్గర దగ్గర ఆరు రోజులు ఉన్నాను, ఏ రోజు ఎంత అలా చూడలేదు క్రౌడ్ నేను. అయ్యో బాబోయ్, భయం వేసి వేరే ఘాట్ నుంచి వెళ్దామని చెప్పేసి ఇంకో ఘాటుకి వెళ్ళిపోతున్నాను. ఇలా రోడ్డు అసలు ఫుల్ క్లోజ్. అలాగే మన ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా మనం అయితే ఇంటికి బయలుదేరడమే. దగ్గర దగ్గర మనం అయితే ఒక ఏడు రోజులు ఉన్నాం. ఇప్పటికీ కూడా ఇంకా క్రౌడ్ అయితే అసలు తగ్గలేదు. ఒకసారి చూడండి ఎలా ఉందో చాలా. ఒక బండి కొద్ది కొద్దిగా ముందుకెళ్ళినా కనీసం ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు పడుతుంది జస్ట్ ఇంచించు కదలడానికి. చూడండి ఎంత క్రౌడ్ ఉందో.
ఇరవై ఐదు వేలు వస్తుంది. నువ్వు ఎలా మాట్లాడుకుంటావు మాట్లాడుకో, జాగ్రత్త.
వారణాసిలో ఓల్డ్ ట్రైన్ ఎప్పుడుదో మరి సిన్స్ డిస్ప్లేకి పెట్టారు. మొత్తానికి మనం అయితే ఏడు రోజులు మన ట్రిప్ కంప్లీట్ చేసుకొని ఫైనల్గా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం మనం. ఇక్కడి నుంచి మనం డైరెక్ట్ హౌరా వెళ్తాం. హౌరా.